Welcome to Aakeru news. Mahashivaratri శుభ సందర్భంగా aakeru news ప్రేక్షకులందరికీ mahashivaratri శుభాకాంక్షలు. శివరాత్రి శుభ సందర్భంగా భక్తులందరూ శైవక్షేత్రాలన్నీ కిటకిటలాడుతున్నాయని చెప్పొచ్చు. అయితే ప్రసిద్ధిగాంచిన శైవక్షేత్రమైన వెయ్యి స్తంభాల ఆలయంలో మనం ఇప్పుడు ఉన్నాం. ఈ ఆలయంలో భక్తులైతే కిటకిటలాడుతున్నారు. ఈ శివరాత్రి ప్రత్యేకత ఏంటిది, ఈ పర్వదినం గురించి ఇక్కడ వెయ్యి స్తంభాల ఆలయ అర్చకులు gangu manikanta sharma గారిని అడిగి పూర్తి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
చరిత్ర ప్రసిద్ధిగాంచిన వెయ్యి స్తంభాల దేవాలయంలో నాటి కాకతీయుల నుంచి నేటి వరకు కూడా ఐదు రోజుల పాటు బ్రహ్మోత్సవాలు చేయడం అనేది ఆనవాయితీగా వస్తున్నది. దానికి అనుకూలంగానే నిన్నటి రోజు నుంచి మంగళవారము చండీ హోమంతో ప్రారంభం చేశారు. ఈ రోజు బుధవారము సోమవారం కలిసి రావడం చాలా విశేషదాయకం. ఎందుకంటే నేటి సమాజంలో యువతరానికి సద్బుద్ధి సన్మార్గం కలగాలి అంటే అది కేవలము బుధవారంతో కూడినటువంటి శివరాత్రికే కలుగుతుంది. ఎందుకంటే ఇక్కడ బుధుడు ఈసారి బుధవారము బుద్ధికారుడు, అలాగే గ్రహాలకు అధిపతి శివుడు. కాబట్టి ఎవరైనా యువతరము ఎంత చదివినా కానీ పరీక్షకు వెళ్ళినా రాయలేనటువంటి వాళ్ళు, అలాగే చిన్ననాటి నుంచలే అటు సెల్లులకు కానీ కంప్యూటర్లకు కానీ అడాక్ట్ అయ్యి లేని యొక్క వ్యాధులు తెచ్చుకోవడం కానివ్వండి, లేదా నేడు యువతరంలో మద్యపానము, అలాగే విచిత్రమైనటువంటి వైనాలు చేయడము, వారికి అసలు వీరు ఈ వయసులో ఈ పని పనిచేశారు అనేటటువంటి విధానాన్ని మనకు కల్పించాడు. అటువంటి వాళ్ళకి ఏది కలగకుండా సద్బుద్ధిలో వాళ్ళ తల్లిదండ్రుల యొక్క ఆశీర్వచనం వాళ్ళకు ఉండాలని చెప్పి ఆకుపచ్చ ద్రాక్షరసంతో అభిషేకిస్తే స్వామివారు ప్రసన్నమై సద్బుద్ధి కలిగిస్తారు. దానిలో అనుకూలంగానే పొద్దున పాశుపతం, అఘోర పాశుపతం పదకొండు లీటర్ల ద్రాక్షరసంతో చేయడం జరిగింది. తదనంతరం అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా సుమారు యాభై వేల మంది పుణ్య దంపతులకు సామూహికంగా రుద్రాభిషేకం, రెండు లక్షలకు పైచిలుగా సా ధర్మదర్శనాలు కూడా చేసుకోవడం జరిగింది. అలాగే సాయంత్రం ఆరు గంటలకు మన గుళ్ళో రుద్రేశ్వరి రుద్రేశ్వర స్వామివారి యొక్క కళ్యాణోత్సవము, తదనంతరము శివరాత్రి అంటే లింగోద్భవ కాలము జాగరణ. లింగోద్భవం అంటే రాత్రి పన్నెండు గంటల నుంచి తెల్లవారుజామున మూడు గంటల వరకు కూడా ఉంటుంది. ఆ సమయాన నూట యాభై లీటర్ల పాలు, యాభై లీటర్ల పెరుగు, ఇరవై ఐదు లీటర్ల తేనె, పదకొండు లీటర్ల నెయ్యి, ముప్పై ఒక్క లీటర్ల చక్కెరతోని మహారుద్రాభిషేకం, నూట పదకొండు రుద్రాలతోని మహారుద్రాభిషేకం కూడా నిర్వహించడం జరుగుతుంది. తదనంతరం ఏడు మళ్ళీ తెల్లారి రోజున ఏదైతే గురువారం రోజున పొద్దున ఏడు గంటలకు మహాహారతి, స్వామివారి నివేదన మంత్రపుష్పంతో అభిషేకాలని ముగిస్తాయి. అలాగే సాయంత్రం ప్రదోష వేళల్లో కూడా సదస్యము ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో సాంస్కృతిక కాలములు, ఎందుకంటే జాగరణ చేసే ప్రతి ఒక్కరికి కూడా శివనామస్మరణతో ఉండాలని శివతత్వాన్ని బోధించేటటువంటి ప్రవచనాలు, అలాగే నృత్య ప్రదర్శనలు, హరికథా కాలక్షేపాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ పర్వదినాన అంటే అందరూ నైట్ జాగరణ చేస్తారు, ఎందుకంటారు?
ఎందుకు చేస్తారు అంటే మనకు దేవి భాగవతంలో చెప్పడం జరిగింది, కాలరాత్రిర మహారాత్రిర మోహరాత్రిశ్చ దారుణ. ఈ ఒక్కరోజు ఎవరైతే స్వామివారిని తలుస్తూ నిద్రించకుండా ఉంటారో సంవత్సరం పాటు కనురెప్పలుగా స్వామివారు కాపాడుతారనేది మనకు జాగరణ చెప్తున్నది. జాగరణ విధి కూడా ఏమి తినకుండా ఉపవాస దీక్షతో చేయాలి, దానికి రెట్టింపు ఫలితం ఉంటుంది. అలాగే ప్రాచీనమైనటువంటి మన దేవాలయంలో ఇంకా ఫలితం ఉంది. ఎందుకంటే ఇది బ్రహ్మసూత్రలింగము, శ్రీచక్రం మీద శివలింగము, భారతదేశంలోనే మొట్టమొదటి లింగం ఇది. వేములవాడ క్షేత్రం తర్వాత అంత పెద్ద ప్రసిద్ధిగాంచినటువంటి మన క్షేత్రము దక్షిణ కాశీగా విరాజిల్లుతున్నది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈరోజు కొత్తగా పెట్టేటటువంటి ఏదైతే ఉపవాస దీక్ష అనుకోండి లేదా జాగరణ అనుకోండి, ఖచ్చితంగా చేయండి.